పద్మ అవార్డులు దేశంలోని అత్యున్నత పౌర పురస్కారాల్లో ఒకటి. అయితే వీటిని పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ పేర్లతో ప్రదానం చేస్తున్నారు. ఈ అవార్డు ప్రజాసేవ యొక్క మూలకం ప్రమేయం ఉన్న విశిష్టమైన అన్ని కార్యకలాపాలు లేదా విభాగాలలో సాధించిన అసాధారణమైన విజయాలు సేవను గుర్తించడానికి అందించబడుతుంది. ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటిస్తారు మరియు మార్చి ఏప్రిల్లో రాష్ట్రపతి భవన్లో భారత రాష్ట్రపతి ప్రదానం చేస్తారు. ఈ సంవత్సరం కూడా గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం పురస్కారాలను ప్రకటించింది. మొత్తం నూట ముప్పై రెండు అవార్డులను ప్రకటించగా వాటిలో ఐదు పద్మవిభూషణ్, పదిహేడు పద్మభూషణ్, నూట పది పద్మశ్రీ అవార్డులు ఉన్నాయి. అవార్డు గ్రహీతలలో ముప్పై మంది మహిళలు, విదేశీయుల జాబితా నుండి ఎనిమిది మంది వ్యక్తులు మరియు తొమ్మిది మరణానంతర అవార్డు గ్రహీతలు కూడా ఉన్నారు. కాగా telugu రాష్ట్రాలకు మొత్తం ఎనిమిది అవార్డులు వచ్చాయి. వాటిలో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ అవార్డులు రెండు ఉండడం విశేషం. ఆ రెండు మాజీ ఉపరాష్ట్రపతి venkayyanaidu మరియు ప్రముఖ సినీ నటులు chiranjeevi లను వరించాయి. ఇదివరకే రెండు వేల ఆరులో chiranjeevi కి పద్మభూషణ్ ఉండడం విశేషం. కాగా మిగతా ఆరుగురికి పద్మశ్రీలు వరించాయి.